రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తేనే బడుగు బలహీన పేద వెనుకబడ్డ వర్గాల కూలి బతుకులు మారుతాయి. అంబేద్కర్ రాసినటువంటి లౌకిక రాజ్యాన్ని, లౌకిక సిద్ధాంతాన్ని తుడిచిపెట్టడం కోసం ఈరోజు భారత రాజ్యాంగాన్ని కూడా తీసేయడానికి దానికోసమే నాలుగు వందల సీట్లు కావాలని అడుగుతున్నది బీజేపీ. దయచే దయచేసి యూత్ యువకులారా ఆలోచించండి. పది సంవత్సరాల కాలంలో సెంట్రల్ గవర్నమెంటు మీ గ్రామాలలో ఎన్ని ఉద్యోగాలు వచ్చింది, ఎన్ని ఇండ్లు ఇచ్చింది, ఎన్ని రోడ్లు వేసింది, ఎన్ని భూములకు పట్టాలు ఇచ్చింది, ఎన్ని భూములు పంచింది. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పదేళ్ల కింద పదిహేను ఏళ్ళ కింద పట్టాలు ఇచ్చుడే కాక చట్టం తెచ్చుడే కాకుండా వంద రోజుల పని ఒక ఉద్యమంలా ఊపులా సాగుతుంది ఈరోజు. అంటే కాంగ్రెస్ ఏ పని తీసుకొచ్చినా, ఏ చట్టం తీసుకొచ్చినా స్వాస్థ్యమైనటువంటి పనులు చేస్తుంది, ప్రజలకు స్వాస్థ్యంగా ఉపయోగపడే పనులను చేస్తుంది. దానిలో భాగంగానే ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇస్తే ఎనభై ఒక్క కోట్ల మందికి రేషన్ కార్డులు వచ్చినాయి. అంగన్వాడీ సెంటర్లు పౌష్టికాహారం పిల్లలకు అందించడం కోసం పెట్టింది. ఊరూరా ఆశా వర్కర్లను తీసుకొచ్చి వ్యవస్థను తీసుకొచ్చింది, హెల్త్ సెంటర్లను తీసుకొచ్చింది, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చింది, మరి బ్యాక్లాగ్ పోస్టులను నింపింది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు రిజర్వేషన్లు వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ మరి రాజ్యాంగంలో కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఆనాడు అంబేద్కర్ గారి ద్వారా కాంగ్రెస్ది.